Audio Jungle.
మీరు ఫోటోల్లో పడిపోయి మమ్మల్ని వదిలే. మీరు థర్టీ సెకండ్స్గా పెట్టేస్తే
Okay sir.
నేను గత ముప్పై ఏళ్ళుగా సాహితీ సేవలో, సాహితీ సృజనలో పనిచేస్తున్నాను. చేతన, స్పందన, నాగభైరవ అవార్డు, నెల్లూరు జిల్లా రచయితల సంఘం, ఇలా సాహితీ సేవలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాను. నాగభైరవ అవార్డు పేరు మీద పది సంవత్సరాలు నెల్లూరుకి సాహితీ విశిష్ట సేవలు అందించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. తర్వాత వెన్నెలకంటి గారు మా అధ్యక్షులు చనిపోవడం, కరోనా రావడంతో అది కొంచెం మూతపడింది. ఇప్పుడు నా పేరు మీద ఒక ఫౌండ్ సాహితీ ఫౌండేషన్, చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్ అని చెప్పి ఒకటి ఓపెన్ చేసి సాహితీ సేవలు అందించడానికి ఉద్యుక్తులను అవుతున్నాను. ఈ సంవత్సరం యాకూబ్ అని కవి సంగమ సృష్టికర్త, కవి సంగమ ఉద్యమ సారథి అని చెప్పి మేము పిలుచుకుంటాము. ఆయనకి అవార్డు ప్రకటిస్తున్నాము, ప్రకటించాము. అది రేపు ఆదివారం నాడు మూడో తేదీ ఆదివారం town hall reading room A C హాల్లో యాకూబ్ గారికి అవార్డు ఇవ్వబోతున్నాము. తర్వాత ఆ సభకు దొంగ శివప్రభాత్ రెడ్డి గారు లాయర్ సంపాదకులు అధ్యక్షత వహిస్తారు. లక్ష్మీపార్వతి గారు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక ఆంధ్రప్రదేశ్ తెలుగు మరియు సాంస్కృతిక అకాడమీ అధ్యక్షురాలు లక్ష్మీపార్వతి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మాడభూషి సంపత్ కుమార్ గారు, బీరం డాక్టర్ బీరం సుందరరావు గారు, శ్రీరామ్ కవచం సాగర్ గారు ఆ రోజు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ సభకు నెల్లూరీలందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సభలో కొంతమంది కవులకు సత్కారాలు కూడా ఉంటాయి. వీటన్నింటికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ మీకు అందజేస్తున్నాను. అందరూ విచ్చేసి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.